ఫోటో కనబడాలి కొంచెం.
రాజేష్ మీ దగ్గర ఉండు.
మీరందరూ స్టాఫ్ అంతా అట్లే నిలబడండి గ్రూప్. డౌన్ బై మురళి.
మురళీ, హరీష్ ఇద్దరు.
ఇద్దరే లేరు.
కొంచెం ఎండ
సరే వచ్చింది రమ్మని.
అమ్మా, మీరు కూడా రండి.
ఒక్కసారి అందరు వస్తే మౌనం పాటు ఒక రెండు నిమిషాలు
రెండు నిమిషాలు సార్, సార్
అన్న ఒక నిమిషం,
మౌనం పాటిద్దాం.
అన్నది ఫోన్ ఉన్నది.
దగ్గర రండి.
అట్లుంటే అట్లా ఇక ఫోన్ తీస్తున్నా, తీ.
ఏ శకుంతల ఏమన్నా జాగ్రత్త లేచి నిలబడి ఒక ఫోటో తీసుకున్నాను.
అందరూ కొంచెం దగ్గర రమ్మని.
అన్న మీరు కొంచెం అంతా రండి, లేవండి రండి.
అందరూ ఫోన్ మాట్లాడేవాళ్ళు. మరి మొన్న రెండు రోజుల క్రితం మన గౌరవనీయులు డైరెక్టర్ గారు శ్రీ దుర్గేందర్ గారు చాలా దురదృష్టకర పరిస్థితుల్లో అకారణ మరణం పొందడం అనేది మనందరికీ చాలా బాధాకరం. చాలా తక్కువ కాలంలోనే మన సొసైటీ కార్యక్రమం ఏర్పడిన తర్వాత చాలా తక్కువ కాలంతోనే కాలంలోనే మాకు మంచి అనుబంధం ఏర్పడి చాలా ఉత్సాహవంతంగా మా కార్యక్రమాల్లో పాల్గొని సొసైటీ యొక్క అభివృద్ధికి తన యొక్క వాంఛించిండు.
తీ.
అతను చాలా దురదృష్టవశాత్తు మరణించడం అనేది మా మా సొసైటీ కార్యవర్గానికి, అదేవిధంగా మా సిబ్బందికి, మొత్తం సొసైటీ సభ్యులకు ఒక తీరని లోటు.
వీళ్ళని కూడా తీ.
అదేవిధంగా మరి తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉన్నది. అసెంబ్లీ నుంచి ఎన్నికైన ఏకైక డైరెక్టర్గా తనకు ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. ఎన్నికల ప్రారంభం నుంచి మాత్రమే మాకు పరిచయము. చాలా తక్కువ కాలంలో ఉత్సాహంగా పాల్గొని అందరి దృష్టిని ఆకర్షించడమే కాకుండా మొత్తం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సచివాలయంలో ఒక ఉత్సాహవంతమైన తన యొక్క ముద్ర వేసి మరి ఈరోజు మన ముందు లేకపోవడం అనేది చాలా బా బాధాకరము. సొసైటీ కార్యవర్గం తరఫున, సభ్యుల తరఫున, సిబ్బంది తరఫున కూడా మేము యొక్క సానుభూతి తెలియజేస్తున్నాము. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, తను సుదీర్ఘకాలంగా సచివ అసెంబ్లీలో ఉద్యోగం చేస్తూ అసెంబ్లీ ఉద్యోగులతో కూడా మంచి సత్సంబంధాలు ఏర్పరచుకొని అసెంబ్లీ ఉద్యోగుల యొక్క అన్ని కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటూ కింది స్థాయి అధికారి నుంచి స్వీపర్ నుంచి మొదలుకుంటే కార్యదర్శి వరకు, అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్యే కూడా మరొకసారి దుర్గేందర్ గారి యొక్క ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మా ఈనాడు దుర్గేందర్ గారి యాదిలో మనం సంతాపం తెలియజేస్తూ.
భారత చిన్న సివిల్ ఇంజనీర్గా పనిచేశాను. నాకు దుర్గేష్ గారు బాగా ఆప్తులు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మాకు ఆయన దగ్గర ఉన్న ఒక గమ్మత్తు ఏంటంటే, ఆయన కింద స్టాఫ్తో పనిచేయించుకోవడంలో కానీ, పైనుంచి వచ్చే ఎటువంటి పిడుగుల్ని కూడా వాటన్నిటిని తట్టుకొని ప్రశాంతంగా ఇక్కడ ఈ కంపోజ్ని ఇక్కడ గనం పెట్టే శక్తి, ఈ గొప్పతనం మన దుర్గేష్ గారి దగ్గర చూస్తాం. ఆయన ఒకసారి కోపం వచ్చినా ఏదన్నా ఆయన అటువంటి.